భాగస్వామి అయి ఉంటారు. నా పొరపాటు
ఎక్కువనే
ఎక్కువ అయి ఉంటారు. ఇందాకే సేనాపతి గారు చెప్తా ఉన్నారు, ఇది ఒక త్రయం, ఇది మా ఇది ఒక సాహిత్య త్రయం అనుకోవాలి.
మన కాంబినేషన్.
ప్రభాకర్ గారు, శ్యామ్ ప్రసాద్ గారు, సేనాపతి గారు ముగ్గురు కలిసామంటే ఒక ఒక సభ అయిపోతుంది. సో అట్లా ఎప్పటికప్పుడు వారానికి మేము ఒక్కోసారి మూడు నాలుగు సభలు చేసే సందర్భం కూడా మనం చూడడం జరిగింది. ఒకనొక సందర్భంలో సభ మీరు ఆపండి, నేను పెట్టుకుంటా, మేము పెట్టుకోవాలని చెప్పి ఒక్కొక్క ఘర్షణ ఒక వాతావరణం నాకు వారికే వచ్చింది.
మీకు వారికే వచ్చింది.
ఇద్దరికి కూడా కాదు. ఆల్రెడీ బుక్ చేసుకోవడం జరిగింది, నేను కూడా అదే రోజు ఖాళీ చేసుకోవడం జరిగింది. సో దీన్ని మళ్ళీ రిక్వెస్ట్ చేస్తే సరే వద్దు ప్రభాకర్ అంటే నా మీద ప్రేమతో వారు ఆత్మపడి తిరిగి వెనక్కి వచ్చి నా ప్రోగ్రాం ముందుకు వచ్చింది. అంటే ఇంత గొప్ప వాతావరణం మన దగ్గర ఉంది. ఒక మంచి చక్కటి సాహిత్య వాతావరణం ఈరోజు మన జిల్లాలో సాగుతా ఉంది. సో ఇది ఇట్లా కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే కవిత్వము, పాట రెండు బలమైన ముద్ర వేస్తాయి సమాజంలో. సో మనకు అరవై నాలుగు కళలు చెప్తా ఉంటారు. అరవై నాలుగు కళలో ఏ మాధ్యమం ద్వారా బయటకు వచ్చినా కూడా ఇంత త్వరగా సమాజం మీద, వ్యక్తుల మీద, వాళ్ళ మెదళ్ళ మీద, వాళ్ళ మనసుల మీద ముద్ర వేయగల శక్తి, సామర్థ్యం ఉంది కవితకి, పాటకి మాత్రమే. అవునన్నా కథనే నిజం. మిగతా వాళ్ళు పెద్ద పెద్ద పెయింట్స్ వేయచ్చు, శిల్పాలు గీయచ్చు, ఇంకేమైనా చేయొచ్చు, కానీ సో బలంగా పది మందికి తెలియజెప్పాలంటే ఖచ్చితంగా అది కవితో పాట అయి ఉండాలి. సో అట్లా ఆ రూపంగా మనం చూసే సందర్భంలో ఈరోజు కరీంనగర్ నుంచి మనకు చాలా గొప్పగా కవితా పుస్తకాలు వస్తూ ఉంటాయి. అట్లాగే శశికిరణ్మయ్య గారు దాదాపుగా పదహారు ఇరవై సంవత్సరాల నుంచి మేము కలిసి పనిచేస్తూ ఉన్నాం. నేను కోరుట్ల తహసీల్దార్ ఉన్న సందర్భంలో అప్పుడు తను అక్కడ కూడా పనిచేస్తూ ఉండేది. ఇద్దరం అంటే అక్కడున్న సమాజంలో చాలా పనులు కలిసి చేయడం జరిగింది. ఆ సందర్భం అప్పటి నుంచి ఉద్యోగ పరస్పరం సాగుతూ వచ్చిన సందర్భంలో సో వారు అక్కడి నుంచి అభిమానం అట్లా సాగుతూ వస్తుంది. సో వారి పుస్తకాలు కూడా నాకు అంకితం ఇవ్వడం జరిగింది. సో అందుకని వారికి సభాపూర్వకంగా మరోసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. సో వారు ఇచ్చిన వేరే విశేషం కానీ తర్వాత చాలా గొప్ప వాళ్ళు కూడా నాకు పెద్ద అశోక్ గారు కావచ్చు, హరిదాస్ గారు కావచ్చు, మా సుధాకర్ గారు కావచ్చు, ఇట్లా మా పత్తిపాక మోహన్, ఇలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ పుస్తకాలు నాకు అంకితం ఇచ్చే ఇవ్వడం జరిగింది. అది ముందు వారు వేసిన బాట, ముందు ఫస్ట్ వచ్చింది వారే, వారి తర్వాతే అందరికీ నాకు అంకితం ఇచ్చే ప్రయత్నం చేసి చేస్తూ వచ్చారు. సో అంత అభిమానాన్ని వారు ఇచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. అందుకే మరీ ఈరోజు ఆదివారం పెద్దపల్లి ఉన్నప్పటికీ కూడా తప్పనిసరిగా రావాలని చెప్పి చెప్తే ఈరోజు వస్తామని చెప్పి మాట ఇచ్చి రావడానికి కూడా ఆలస్యం ఎందుకు ఏంటంటే మాకు కొద్దిగా ఎన్నికల పని ఉంది. ఇంతకుముందు మాజీ మంత్రులు వచ్చారు, వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడి వాళ్ళని పంపించి అక్కడి నుంచి నేరుగా ఇక్కడికి వస్తా ఉన్నాం. సో ఆలస్యానికి క్షమించాలని మీ అందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. ఎందుకంటే మీరు అప్పటి నుంచి వెయిట్ చేస్తూ ఉన్న సందర్భం. సో అందుకని ఆ ఆలస్యానికి అప్పటికే సేనాపతి గారు నాకు ప్రభాకర్ చెప్తా ఉన్నారు, మీరు వచ్చాక మేము అది జీడిపంగా సాగదీస్తూ ఉంటాం సార్.
చెప్పా, మీరు ఆల్మోస్ట్ క్లోజ్ చేస్తా ఉన్నాను, చివరి క్షణంలో నేను నేను వచ్చి జాయిన్ అయిపోతాను, తప్పనిసరిగా వస్తానని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ రకంగా చివరి క్షణం దాకా కూడా మధ్య క్షణాలు నేను రావడం జరిగింది. నేను వచ్చిన తర్వాత ముఖ్య అతిథులు మేడం గారి మాటలు జరుగుతాం. మా అదృష్టంగా వారి యొక్క పరిచయం కూడా మాకు అదృష్టంగా భావిస్తా ఉన్నాం. చక్కటి వేదిక ద్వారా ఇద్దరు గొప్ప వ్యక్తుల పరిచయం జరుగుతూ ఉంది. ఎందుకంటే సాహిత్యం అంతా అన్ని కలుపుతూ ఉంటుంది, అన్ని రకాల పూలను తీసుకొచ్చి దానిపై దారం అనేది మన సాహిత్యం ఉంటుంది. సో అందులో అన్ని అన్ని రకాల పువ్వులు ఉంటాయి. వాటన్నింటితో కలిసి అన్ని సుగంధం ఇస్తూ ఉంది, వాటిని ఆస్వాదిస్తూ మనం ముందు సాగేదే మన జీవితం. సో ఇట్లా మనం ఈరోజు కరీంనగర్లో ఇంత గొప్ప కార్యక్రమం జరుపుతూ ఉన్నాం. ఇందాకే మా మిత్రుడు రాజు గారు మాట్లాడుతూ ఇది ఆకలి క్షణాలు అన్నా ఆకలి క్షణాలు ఆకలి క్షణాలు అన్నారు. అందుకే నాకు అది గుర్తొస్తా ఉంది మరి ఎప్పుడైతే నాకు ఇంటికి అనిపించింది నాకు ఆ మాట. సో మీరు కొంచెం తక్కువ మాట్లాడితే అని చెప్పినట్టుగా అనిపించింది. సో అందరికీ ఆకలి క్షణాలే కనుక అదే చెప్తాను, ఆకలి క్షణాలే కనుక. సో తొందరగా ఇళ్ళకి వెళ్ళి అందరూ మన మన పిల్లలకి భోజనం పెట్టుకుని మనం కూడా భోజనం చేసే సందర్భం ఉంది. శశికిరణ్ గారు మరి వారి ఇంకా ఈ మా ప్రభాకర్ మాట్లాడుతూ ఇది కొంచెం తక్కువ సైజు అని చెప్పారు. సైజు తక్కువ ఇందులో గట్టితనం చాలా ఎక్కువగా ఉంది. అంటే మనసు బరువు వచ్చే మాటలు, కొన్ని కొత్త కొత్త పదబంధాలు కూడా ఇందులో వచ్చాయి. మా ప్రస్థానం ఎంత ఉంటుందంటే చాలా చిన్నగా ఉంటుంది పుస్తకం, చాలా లావు పుస్తకం కాదు, కానీ ఎంత గొప్ప మార్పు తీసుకొచ్చి మనం అందరికీ తెలుసు. అట్లా దానిలో వాసి ఎంత ముఖ్యమని చూస్తూ ఉన్నాం. కొన్ని కొత్త కొత్త అంటే చేయి తీరిన కవయిత్రి, కొత్త కవయిత్రి, కవి నిరంకుశం అంటాం మనం. అంటే ఆ పా ఆ పదాలకు కట్టుబడే శశికుమారి గారికి అవసరం ఉండదు, ఒక గ్రామానికి కట్టుబడే అవసరం కవికి ఉండదు. వ్యాకరణం ఇట్లే ఉండాలి, వ్యాకరణం ఇట్లా రాయాలి అనే పరిస్థితికి కవి కట్టుబడడు. అట్లా తను కూడా ఇలా కొన్ని కొన్ని కొత్త పదాలు, కొన్ని కొత్త పదబంధాలు కూడా తను తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే సాహిత్యం అట్లే సుసంపన్నం అవుతుంది. సో కొన్ని కొత్త కొత్త పదాలు, కొత్త పదబంధాలు, పలుకుబడులు, నానులు ఇవన్నీ వస్తున్న సందర్భం ఉంటేనే సాహిత్యం ఇంకా పరిపుష్టం అవుతూ ఉంటుంది. సో ఉన్న పదాలతోనే వాడు రాస్తా ఉన్న సందర్భం ఉంటే అంతే ఉంటుంది. సో వ్యాప్తి చెందదు. సో ఇట్లా తన ద్వారా కూడా కొన్ని కొత్త పదాలు ఈరోజు సాహిత్య లోకానికి అందిస్తూ ఉంటారు. సో వాటి గురించి ప్రభాకర్ గారు, సేనాపతి గారు వారి ముందు మాటల్లో తప్పకుండా రావడం జరిగింది. నాకున్న బాధ ఏంటంటే నాకు ఈ పుస్తకం తను ఇవ్వాల, నాకు ఓన్లీ పీడిఎఫ్ పంపడం జరిగింది. సో ఆ పుస్తకం ఇస్తే ముందు చదివి వచ్చేవాడిని కావచ్చు. ఏదేమైనప్పటికీ సో వారి నుంచి ఇది ఐదవ పుస్తకం చెప్తా ఉన్నారు. ఇంకా ఐదవ పుస్తకం నుంచి యాభై పుస్తకం దాకా కూడా మీ ప్రయాణం సాగాలని చెప్పి, ఆ యాభైవ పుస్తకాన్ని కూడా మేము కూడా రావాలని చెప్పి, అతి తక్కువ సమయంలో ఆ ఆ రకంగా మీరు ముందుకు వెళ్ళాలని చెప్పి మీకు ఆ శక్తిని భగవంతుడు ఇవ్వాలని చెప్పి మేము కూడా కోరుకుంటూ, అండ్ ఇంకో విషయం ఏంటంటే కవి ఎక్కడ ఉన్నా సమాజాన్ని తన మాటల ద్వారా, తన చేతల ద్వారా ఒక మంచి వైపు తీసుకునే ప్రయత్నం చేస్తాడు. అట్లాగే తను వృత్తిగతంగా కూడా, అంటే వృత్తిపరంగా కవి కనుక ఇప్పుడు వృత్తిపరంగా కూడా ఈరోజు తను ఎక్కడెక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఆ పని చేసిన పరిస్థితుల దృష్ట్యా అక్కడున్న సమాజానికి ఉన్నతమైన సేవలు ఇచ్చే పరిస్థితిని వారు ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. అంటే వారు చేస్తున్న శాఖ అట్లాంటిది. అటు శిశు స్త్రీ సంక్షేమం అంటే ప్రపంచానికి కావాల్సిన ఇద్దరు మూర్తుల వారు. శిశువు స్త్రీ ఇద్దరు గట్టిగా ఉంటే సమాజం మన బలంగా నిలబడుతుంది. ఈరోజు దృఢమైన సమాజాన్ని తయారు చేయడం కోసం అంటే వృత్తిపరంగా, దృఢమైన మనస్తత్వం కలిగిన వ్యక్తులను తయారు చేయడం కోసం ప్రవృత్తిపరంగా రెండు రకాలుగా వారు కృషి చేస్తూ ఉన్నారు. సో వారి కృషిని మేము పూర్తిగా అభినందిస్తూ వారికి ఇంకా భగవంతుడు గొప్ప శక్తినిచ్చి ఇంకా పుస్తకాలు ఇంకా బాగా తీసుకొచ్చే శక్తిని ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చి నన్ను ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినటువంటి పెద్దలు మా సేనాధిపతి గారికి, మా ప్రభాకర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. Thank you. జై హింద్, జై తెలంగాణ.